హలో అండి, ఒక్క కూరతోనో పచ్చడితోనో భోజనాన్ని కానించేస్తే దాంట్లో మన ప్రత్యేకత ఏముంటుంది చెప్పండి. నిజానికి కొత్త రుచులను ఆస్వాదించాలనే తపన, కాస్తంత ఓపిక ఉంటే చాలండి. కూరగాయలతోనే కాకుండా మన ఇంట్లో ఉండే పప్పులతోనూ చాలా ప్రయోగాలు చేయొచ్చు. అలాంటిదే ఈ pesara punugula pulusu. ఈ పెసరపప్పుతో ఇలా పులుసు కూర మరీ కర్రీలా కూడా చేసుకోవచ్చు. ఈరోజు నేను pesara punugula pulusu చేసి చూపిస్తున్నా. ఇంకెందుకు ఆలస్యం, పదండి చేసేద్దాం. పెసర పునుగుల కూర కోసం ముందుగా పెసరపప్పుని ఇలా ఒక 6 గంటల నుంచి 5 గంటలు నానబెట్టుకుని ఇలా పెట్టుకుంటామండి. మంచిగా కడిగి పెట్టుకుంటాం. ఇలా రుబ్బుకున్న తర్వాత దాంట్లో ఉప్పు వేసి, తగినంత ఉప్పు వేసి కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత కళాయిలో ఆయిల్ వేసి వేడి చేసిన తర్వాత మనం ఈ కలిపి పెట్టుకున్న ఈ రుబ్బు ఉంటుంది కదా, దాన్ని ఇలా చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోవాలి. దీనిలో వేరే వరిపిండి అలాంటిది ఏమైనా కలిపితే రౌండ్గా అలా వస్తాయి, కానీ కొంచెం పునుగు గట్టి అయిపోతుంది. అందుకని నేనేమీ కలపకుండా ఒత్తి పెసరపిండిని అలా వేసేసానండి. ఆయిల్లో పునుగులాగా అలా వేస్తే చాలా సాఫ్ట్గా గుల్లగా అలా వస్తుంది. అలా పునుగులన్నీ కూడా ఆయిల్లో వేసుకుని వేగించుకోవాలండి. ఇలా పునుగులన్నీ వేసి పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకున్న తర్వాత వేరే బాందీ పెట్టుకుని అందులో కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. దానిలో ఒక తేజపత్ర ఆకు వేసానండి. అలాగే ఒక 1 ఇంచు దాల్చిన చెక్క వేసుకున్నాను. అలాగే ఒక చిన్న ముక్క జాజి పువ్వు అండి, జాజి పువ్వు ఉంటుంది కదా, ఆ జాజి పువ్వు వేసుకున్నాను. అలాగే ఒక గ్రీన్ యాలకి ఉంటుంది కదా, పచ్చ యాలకి మనం ఎప్పుడు వాడేది, అది ఒకటి వేసుకోండి. అలాగే ఒక నల్ల యాలకి ఉంటుంది కదా, అది కొంచెంగా ఇలా కొట్టి వేస్తే దానిలో ఫ్లేవర్ అంతా వస్తుంది. అందుకని నేను జస్ట్ దాన్ని ఇలా కొట్టి వేసానండి ఒక నల్ల యాలకి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని చిన్నగా తరిగి ఒక కప్ అండి, చిన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు ఒక కప్పు వేసాను. అలాగే 4 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకుని దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలన్నీ బాగా వేగేంత వరకు, మన గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కూడా వేగించుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. అది బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు 2 టేబుల్ స్పూన్స్ వేయాలండి. బాగా అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చిదనం పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా వేగించుకున్నాక ఒక పావు చెంచాడు పసుపు వేసుకోవాలండి. అలాగే ఒక టేబుల్ స్పూను కారం వేసుకోండి. కొంతమంది కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. నేనైతే అంత ఎక్కువ కారం వేయను, మామూలుగా సరిపడా వేస్తాను. అందుకని ఒక టేబుల్ స్పూన్ కారము, ఒక దానిలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కాశ్మీరీ కారం వేసుకుంటే మీకు కూర అనేది చాలా ఎర్రగా అలా కనిపిస్తుంది. ఎందుకంటే మనం ఏ ఫుడ్లో కూడా ఫుడ్ కలర్ వాడక్కర్లేదు, మంచి కారాన్ని కొట్టించుకొని వేసుకుంటే మంచిగా కలర్ వస్తుందండి. దీనిలో బాగా పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ అండి, ఒక 2 పెద్ద టమాటాలని పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఆ టమాటా పేస్ట్ని వేసి ఈ టమాటా పేస్ట్ అంతా పచ్చిదనం పోయేంత వరకు కూడా బాగా వేగించుకోవాలండి. ఫ్రై చేస్తూనే దీనికి సరిపడా ఉప్పుని వేసుకుందామండి. ఉప్పు అనేది కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. ఎవరికి టేస్ట్కి సరిపడా వాళ్ళు వేసుకోండి. అందుకే నేను స్పెసిఫిక్గా ఉప్పు ఎంత అనేది చెప్పలేదు. అలాగే ధనియాలు జీలకర్ర ఫ్రై చేసి పెట్టుకున్న పొడి ఉంటుంది కదండి, నా రెసిపీస్ అన్నిట్లో కూడా ఉంటుంది ఇది. నేను నా వంటలన్నిటికీ దీన్ని ఎక్కువగా వాడుతూ ఉంటాను. అది కూడా వేసుకున్నామండి. అలాగే ఒక పెద్ద నిమ్మకాయ సైజు పులుపు చింతపండు పిండుకొని ఆ పులుసుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు పులుసుని కూడా నేను కూరలో వేసి ఇప్పుడు దీన్ని బాగా ఫ్రై అది ఎలాగా కుక్ చేయాలండి. దాంట్లో ఉన్న ఆయిల్ అంతా బయటకు వచ్చేంత వరకు. ఈ పెసర పునుగులు అనేవి ఎక్కువగా పీల్చేస్తుంది కదండి రసం, అందుకని కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలండి. వేసుకుంటేనే మీకు పునుగులు అనేవి అలా పులుసు కూరలాగా వస్తుంది. లేకపోతే పునుగులు ఆ పులుసు అంతటిని పీల్చేసి కూర అనేది పొడి పొడిగా అయిపోతుంది. కాబట్టి ఇది అందరు గుర్తు పెట్టుకోండి, పెసర పునుగు కూరలో మాత్రం వాటర్ కొంచెం ఎక్కువ పోయండి. కొంచెం పులుసు పోసుకుని వాటర్ పోసుకోండి. అప్పుడు మీకు ఏంటంటే ఆ పునుగులు అనేవి ఆ పులుసు అంతా పీల్చుకొని మీకు ఇంకా కర్రీలాగా ఉంటుంది. ఇప్పుడు దీనిలో ఈ ఏవైతే మనం ఫ్రై చేసి పెట్టుకున్న పునుగులు ఉన్నాయి కదండి, అవి అన్నీ ఈ పులుసులో వేసేసి ఒక 10 నిమిషాలు వరకు ఉడకబెట్టాలండి. అదే వండాలి. ఉడికిన తర్వాత అది మెల్లగా కలుపుతా మనం సిమ్ పెట్టుకుంటే ఒకేసారి పులుసు అంతా ఇంకిపోకుండా మెల్లమెల్లగా అవుతూ ఉంటుంది. ఈ పునుగులు వేశాక మంటను మాత్రం సిమ్లో పెట్టుకోండి, లేదంటే పులుసు తొందరగా ఎగిరిపోయి పునుగులు అనేవి బాగా పులుసుని పీల్చుకోవు. సో సిమ్లో పెట్టుకొని ఈ పునుగులన్నింటినీ చక్కగా కలుపుకొని అలా ఒక 10 నిమిషాల దాకా ఉడికించండి. ఒక టీ స్పూను ధనియా జీరా పౌడర్ వేసుకుని అట్లా ఉడికించుకున్న తర్వాత ఉడుకుతా ఉడుకుతా ఉండగానే మనం గరం మసాలాను కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకుందామండి. వేసుకుని అలా, ఎందుకంటే పులుసు అంతా ఉడకాలి, ఇన్ the same time పునుగులో కూడా ఆ పులుసు అంతా తీసుకుని బాగా సాఫ్ట్గా అవ్వాలి పునుగు. సో అందుకని అలా ఉడికిస్తూ ఉండగానే గరం మసాలా కూడా వేసుకుని సిమ్లో పెట్టుకుని బాగా పునుగులకి ఆ పులుసు అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలండి. లేదంటే ఆ మసాలాలు అదంతా ఆ పునుగుల మీద అలా ఉండిపోతుంది. అలా కాకుండా పులుసులో కలిసే విధంగా కలుపుకోండి.
చిన్నగా కలుపుకోండి. తర్వాత కొంచెం కరివేపాకుని, రొటీన్గా మనం తెలుగింటి వంటల్లో కరివేపాకు లేనిదే ఉండదు కదండి. చివరగా ఎందుకు వేసానంటే స్మెల్ కోసం అండి. ఫస్టే వేసి ఫ్రై చేసి ఆ ప్రొసీజర్లో వేయలేదు నేను. లాస్ట్లో వేస్తే ఫ్రెష్ కరివేపాకు ఆ వాసన చాలా బాగుంటుందండి పులుసులో, అందుకని నేను లాస్ట్లో వేసాను. అలాగే కొంచెం కొత్తిమీర చివరగా వేసేసుకుని మీకు కన్సిస్టెన్సీ తెలిసిపోతుంది. పులుసు అనేది కొంచెం చిక్కగా అయ్యి గ్రవీలాగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. మీరు వాటర్ వేసుకుంటారు కదా, దానికి తగ్గట్టు మీరు వేసుకునే పునుగులను బట్టి. నేనైతే ఒక హాఫ్ కిలో పప్పు తీసుకున్నానండి. తీసుకుని నానబెట్టుకున్నాను. నానబెట్టుకుని పునుగులు వేసుకున్నాను. దానికి సరిపడా నేను వేసుకున్నాను. మీరు ఆ కన్సిస్టెన్సీ చూసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. మరీ పులుసు అంతా ఎగిరిపోయేంత వరకు వేసుకోవద్దు. పులుసు కొంచెం ఉండగానే స్టవ్ ఆపితే చల్లబడ్డాక ఇది ఇంకా కొంచెం పులుసుని పీల్చేసుకుని ఇంకా కూర అనేది థిక్ అయిపోద్దండి. సో అందుకని చూసారా, నేను అంత పులుసు ఉన్నప్పుడు ఆపితేనే ఇగ ఇలా థిక్ అయిందండి. సో అలా చూసుకొని మీరు స్టవ్ని ఆఫ్ చేసేసుకోండి. అంతేనండి, ఎంతో కమ్మనైన పెసర పునుగుల కూర రెడీ. అదండి, చూసారు కదండి ఈ ఎంతో టేస్టీగా ఉండే పెసర పునుగుల పులుసు. ఎప్పుడూ కూరగాయలతోనే కాకుండా ఒక్కోసారి ఇలా చేసి చూడండి. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తయారు చేసుకుని ఎలా ఉందో నాకు చెప్పండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనున్న గంటను కూడా నొక్కినట్లయితే నేను పెట్టిన ప్రతి రెసిపీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకో రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్ బాయ్.